అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రజలతో మాట్లాడేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. దేశంలో, రాష్ట్రంలో, అట్లాగే ఇప్పుడు అంతర్జాతీయంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితులు, వీటన్నిటి మీద కొన్ని వివరాలు మీతో మాట్లాడాలని చెప్పి భావిస్తున్నాను. అలాగే నేను మాట్లాడిన తర్వాత మీరు ఇంకేమైనా ప్రశ్నలున్నా అడిగితే చివరిలో వాటిని కూడా వీలైన మేరకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు వాస్తవంగా ప్రపంచంలో అన్ని దేశాలు, ప్రజలంతా కూడా ఇజ్రాయెల్, అమెరికా సామ్రాజ్యవాద ధోరణితో కొనసాగుతున్నటువంటి యుద్ధం వైపే ప్రజలంతా కూడా చూస్తున్నారు. పాలస్తీనా దేశంని, అక్కడ ఉండేటటువంటి ప్రజల మీద పెద్ద ఎత్తున దాదాపు 20 నెలలకు పైగా పూర్తవుతుంది. అక్కడ దాడులు చేస్తున్నారు, పిల్లలను చంపేస్తున్నారు, మహిళలు చనిపోతున్నారు. అలాగే వైద్యం అందడం లేదు, ఆహారం అందడం లేదు, నీళ్ళు అందడం లేదు. ఆహార సరఫరా చేయడానికి వెళ్ళినటువంటి అనేక ట్రక్కులు రోడ్ల మీద కిలోమీటర్ల పొడుగు నిలబడి ఉన్నాయి, కానీ అనుమతించడం లేదు. హాస్పిటల్ల మీద దాడులు జరుగుతున్నాయి. అట్లాగే రక్షణ కోసం ఏర్పాటు చేసినటువంటి శిబిరాల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. ఇజ్రాయెల్ పూర్తిగా పాలస్తీనా ప్రజల మీద మారణ హోమం సృష్టిస్తుంది. పాలస్తీనా భూభాగాన్నే మొత్తం ఆక్రమించుకోవాలంటటువంటి ప్రయత్నం చేస్తుంది. దీనికి పూర్తిగా అమెరికా అండదండలు ఇస్తున్నది. అమెరికా ఆయుధాలు సరఫరా చేయడం కానీ, ఆర్థిక వనరులు సమీకరించడం కానీ, G7 దేశాలు వాటికి మద్దతుగా ఉండడం, అట్లాగే కొన్ని సామ్రాజ్యవాద అనుకూలమైనటువంటి దేశాలు వాటికి అండగా నిలబడేటటువంటి వైఖరితో ఇజ్రాయెల్ ఈ మారణ హోమాన్ని కొనసాగిస్తుంది. ఇప్పుడు మళ్ళీ iran మీద దాడులు కొనసాగిస్తుంది. iran లో కూడా అక్కడ అణ్వాయుధాలు తయారు చేసుకోవడానికి సన్నద్ధమవుతున్నారని, ఆ రకంగా జరగడానికి వీల్లేదని చెప్పి అమెరికా ఆంక్షలు పెట్టి తనతో ఒప్పందం చేసుకోవాలని చెప్పి గడువు విధించాడు. ఆ గడువు పూర్తయింది. అట్లాగే ఇప్పుడు ఇజ్రాయెల్ డైరెక్ట్గా iran మీద దాడులు చేస్తున్నది. అనివార్యమైనటువంటి పరిస్థితిలో iran కూడా ప్రతిఘటన కార్యక్రమానికి పూనుకున్నది.
ఇలాంటి స్థితి ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతున్నప్పుడు ప్రజల యొక్క సమస్యలు పక్కకు పోయి, వాళ్ళ ఆర్థిక అంశాలు పక్కకు పోయి, ఆ దేశాల అభివృద్ధికి సంబంధించిన అంశాలు పోయి, ఇప్పుడు మొత్తం అమెరికా సామ్రాజ్యవాదానికి అనుకూలమైనటువంటి పద్ధతుల్లో యుద్ధాలని ప్రోత్సహించడం, అట్లాగే ఆయుధాల వ్యాపారం చేసుకోవడం, ఆయిల్ వ్యాపారాలు చేసుకోవడం, దేశాల మధ్య అనైక్యతలు సృష్టించడం, వీటి పేరుతో ఆ దేశం అగ్రరాజ్యంగా సామ్రాజ్యవాద ధోరణితో దేశ ప్రపంచ సంపదనంత మీద ఆధిపత్యం చేయాలనేటటువంటి ధోరణితో అమెరికా వ్యవహరిస్తున్నది. దీన్ని CPM పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అమెరికా ఇజ్రాయెల్ యొక్క యుద్ధోన్మాదాన్ని వ్యతిరేకిస్తున్నాం, సామ్రాజ్యవాద ధోరణిని వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా యుద్ధం వెంటనే ఆపేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. palastine ప్రజలకు పూర్తిగా CPM పార్టీ సంఘీభావం తెలియజేస్తుంది. వాళ్ళ పోరాటానికి మద్దతు ఇస్తున్నాం. సంవత్సరాల తరబడి వాళ్ళు పోరాటం కొనసాగిస్తున్నారు. వారికి పూర్తిగా అండ ఉండాలని చెప్పి భావిస్తున్నాం. అట్లాగే ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి ఆర్థిక విధానాలు, ముఖ్యంగా కార్పొరేట్ సంస్థలకు అనుకూలమైనటువంటి పద్ధతుల్లో ఆర్థిక విధానాలు కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా నిరుద్యోగం పెరగడం కానీ, అట్లాగే ముఖ్యంగా కార్మిక వర్గానికి సంబంధించినటువంటి శ్రమ దోపిడీ మరింత కొనసాగడం, పని గంటలు పెంచడం, అట్లాగే వాళ్ళకు ఉన్నటువంటి హక్కుల్ని కాలరాసేటటువంటి ధోరణి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులు, కార్పొరేట్ సంస్థలు కొనసాగిస్తున్నటువంటిది ఉంది. దీని ఫలితంగా మొత్తం శ్రామిక వర్గానికి ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. అనేక దేశాల్లో వీటికి వ్యతిరేకంగా ఆందోళనలు జరుగుతున్నాయి, సమ్మెలు జరుగుతున్నాయి, అట్లాగే నిరుద్యోగుల పోరాటాలు కొనసాగుతున్నాయి. కార్మికులు, ఉద్యోగస్తులు కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారు. అలాంటి ఉద్యమాలన్నింటినీ కూడా పక్కకు దూరం పట్టించడానికి సామ్రాజ్యవాద ధోరణులు, కార్పొరేట్ సంస్థలు ఇలాంటి యుద్ధం, ఇతర వాతావరణం, ఇలాంటి అనేక అంశాలు, అణిచివేత, ఈ ధోరణులను కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు అనుసరిస్తున్నటువంటి పెట్టుబడిదారు విధానం విఫలమైందని, అది ప్రజల సమస్యలు పరిష్కరించడంలో సాధ్యని విఫలమయ్యింది. అందుకే ఆర్థిక అసమానతలు మరింత పెరుగుతున్నాయి. కొద్దిమంది చేతులనే ప్రపంచ సంపద అంతా పోగవుతుంది. అత్యధిక దేశాల్లో ఉండేటటువంటి ప్రజల సంపద అతి కొద్ది శాతంగా ఉంటుంది. నిరుద్యోగం పెరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఆర్థిక అసమానతలు పెరగడం అనేటటువంటిది కొనసాగుతుంది. అనివార్యంగా వీటికి వ్యతిరేకమైనటువంటి ఉద్యమాలు కూడా ముందుకు వచ్చేటటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. అట్లాగే క్యూబా మీద, ఇక్కడ palastine వీటి మీద ఇలాంటి యుద్ధం కొనసాగిస్తూనే క్యూబా మీద కూడా ఆంక్షలు విధిస్తుంది. క్యూబాకు మందులు రానివ్వకుండా, అక్కడ వాళ్ళకి ఎలాంటి ముడి సరుకులు రాకుండా అమెరికా పక్కలో ఉన్నటువంటి ఆ దేశాన్ని అనేక రకాల ఇబ్బందులకు, ఆంక్షలకు గురి చేస్తుంది. అక్కడ ప్రజలు కూడా తీవ్రమైనటువంటి పద్ధతుల్లో సామ్రాజ్యవాదాన్ని ఎదుర్కొనే ప్రపంచానికి క్యూబా ఆదర్శంగా నిలబడుతుంది. ఆ క్యూబాకు CPM పార్టీ మన సంఘీభావం తెలియజేయడమే కాకుండా వాళ్ళకు ఆదుకోవడానికి అనేక రూపాల్లో మనం సాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మందులు, ఇతర ఆర్థిక రూపంలో, ఇతర వస్తువు రూపంలో సాయం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అందుకని CPM పార్టీ దేశవ్యాప్తంగా పిలుపిచ్చింది, క్యూబాకు సంఘీభావంగా వీలైన మేరకు ఆర్థిక సాయాన్ని కూడా అందించాలని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేసింది. ఆ రకంగా పార్టీ శ్రేణులు కూడా ఈ క్యూబాకు ఆర్థిక సాయాన్ని అందించేటటువంటి కృషిని కొనసాగించాలని చెప్పి నేను కోరుతున్నాను. అట్లాగే మన భారతదేశానికి సంబంధించి చూసినప్పుడు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా విదేశాంగ విధానంలో తీవ్రమైనటువంటి మార్పులు తీసుకొచ్చింది. సామ్రాజ్యవాద దేశమైనటువంటి అమెరికాకు అనుకూలమైనటువంటి విధానాల్ని కొనసాగిస్తున్నటువంటిది ఉంది. మనం గతంలో అనేక సంవత్సరాలు బీజేపీ అధికారంలోకి రాకముందున్న కాలంలో పాలస్తీనాకు సంఘీభావంగా పాలస్తీనా యొక్క న్యాయమైనటువంటి పోరాటాలకు మనం అనుకూలంగా ఉన్నాం. కానీ ఇప్పుడు బీజేపీ మౌనం దాలుస్తుంది, ఇజ్రాయెల్కి అనుకూలంగా వ్యవహరిస్తుంది. ఇజ్రాయెల్కి మన హైదరాబాద్లో తయారవుతున్నటువంటి డ్రోన్లను వాటినంతా కూడా ఇజ్రాయెల్కు పంపిస్తుంది. అట్లాగే ఇజ్రాయెల్ యొక్క అనేక రకాలుగా వాళ్ళతో ఒప్పందాలు చేసుకోవడం కానీ సహకారంగా ఉండడం అనేటటువంటి వైఖరిని ఇక్కడ బీజేపీ కేంద్ర ప్రభుత్వం కొనసాగిస్తుంది. అట్లాగే అమెరికా ప్రపంచవ్యాప్తంగా ఏ దేశాన్నైనా మోసం చేయడం, తనకు ఉపయోగించుకోవడం, ఆయుధాల వ్యాపారం చేయడం, వ్యతిరేకిస్తే అణిచివేయడం, దాని మీద దాడులు చేయడం, ఇలాంటి వైఖరి కలిగినటువంటి అమెరికాను తనకు కేవలం మిత్ర దేశంగా, సానుకూలమైనటువంటి దేశంగా ప్రజల ముందుకు ఎక్స్పోజ్ చేయడమే కాకుండా అమెరికాకు అనుకూలమైనటువంటి ధోరణితో modi బీజేపీ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది కూడా మన దేశానికి నష్టం. ఈ దేశానికి సంబంధించినటువంటి అనేక సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి చరిత్ర ఉన్నటువంటిది ఈ దేశం. బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడి మనం స్వాతంత్ర్యాన్ని సాధించుకున్నాం. సామ్రాజ్యవాదం యొక్క ప్రమాదం ఎంత తీవ్రంగా ఉంటుందో మనం దాదాపు బ్రిటిష్ సామ్రాజ్యం 200 సంవత్సరాలకు పైగా వాటిని మనం అనుభవించినటువంటి దేశం ఇది. అలాంటిది మరో సామ్రాజ్యవాద దేశం అంతకంటే ప్రమాదకరంగా వ్యవహరించేటటువంటి అమెరికా సామ్రాజ్యవాద దేశంతో దాన్ని నమ్మడము, దానికి సానుకూలంగా ఉండడము, అది మన ప్రయోజనాల కోసం ఉంటుందని చెప్పి భావించడము, అలాంటి పద్ధతుల్లో ప్రజల్ని నమ్మించేటట్టుగా ప్రయత్నం చేయడం అనేటటువంటిది సరైంది కాదు. కేంద్ర ప్రభుత్వం అలాంటి వైఖరి వ్యవహరిస్తుంది. మీరు గమనిస్తే ఇక్కడ pehalgam లో జరిగినటువంటి దాడి నలుగురు ఉగ్రవాదులు 26 మందిని దారుణంగా హత్య చేసినటువంటి ఘటన జరిగితే ఆ ఘటనకు సంబంధించినటువంటి దానికి ప్రతిగా మన భారత ప్రభుత్వం ఉగ్రవాద కేంద్రాల మీద దాడులు చేసాం, కొంతమందిని అక్కడ చంపేసాం అనేటటువంటి విషయాలు చెప్తుంది. ఇలాంటి సందర్భ